జై గురుదత్త, శ్రీ గురుదత్త. శివనామాన్ని ధరించి విష్ణు రూపాన్ని కానీ, విష్ణునామాన్ని ధరించి శివరూపాన్ని కానీ విమర్శలు చేసిన వారు రౌరవాది నరకాలను అనుభవింపక తప్పదు. ఈ మధ్యకాలంలో శివనామస్మరణను లేదా విష్ణునామస్మరణను విమర్శలు చేయటం చాలా ఎక్కువైపోతున్నాయి. శివకేశవ భేదో నాస్తి అని చెబుతూనే వంకర బుద్ధి మాత్రం పోనించుకోనటువంటి మహానుభావులు చాలామంది ఉన్నారు. అయితే రామేశ్వరంలో శ్రీరాముడు లింగ ప్రతిష్ఠ చెయ్యలేదు అని చాలామంది మహానుభావులు మాట్లాడుతున్నారు. కానీ అది మిడిమిడి జ్ఞానంతో మాట్లాడేటటువంటి మాట మాత్రమే. ఆధ్యాత్మిక రామాయణంలో అంటే సాక్షాత్తు ఈశ్వరుడు పార్వతికి చెప్పినటువంటి రామాయణం, ఆ రామాయణంలో శివుడు పార్వతికి చెప్తున్నారు. ఎంత చక్కగా చెప్తున్నారంటే, స్పష్టత లేకుండా ఏది పడితే అది నోటుకొచ్చింది మాట్లాడితే ఖచ్చితంగా ఫలితాన్ని అనుభవించక తప్పదు. ఆధారంతో మాట్లాడాలి, నోటికొచ్చినవన్నీ మాట్లాడకూడదు. XYZ రాసిన రామాయణాలు కాదు ఆధ్యాత్మిక రామాయణం అనేది. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే పార్వతికి చెప్పినటువంటి రామాయణం. అందులో చాలా స్పష్టంగా శివుడు పార్వతికి చెప్తున్నారు. శ్రీ మహాదేవ ఉవాచ సేతుమారాభమాణస్తు తత్ర రామేశ్వరం శివం సంస్థాప్య పూజయిత్వాహ రామో లోకహితాయ చ. శ్రీ మహాదేవుడు పార్వతితో చెప్తున్నారు, ఓ పార్వతీ, సేతుబంధము ఆరంభించిన వేళ శ్రీరాముడు శివంకరుడగు రామేశ్వరుని స్థాపించి పూజించి లోకహితముకై ఆయన అక్కడ ప్రతిష్టాపన చేశారు. ప్రణమే సేతుబంధం యో దృష్ట్వా రామేశ్వరం శివం బ్రహ్మహత్యాది పాపేభ్యో ముచ్యతే మదనుగ్రహాత్. ఈ సేతుబంధనమును దర్శించి రామేశ్వరునకు నమస్కరించిన మానవుడు నా అనుగ్రహంతో బ్రహ్మహత్యాది పాపముల నుండి ముక్తుడగును అని చాలా స్పష్టంగా మనకి ఆధ్యాత్మిక రామాయణంలో అంతా క్లియర్గా ఉందండి. ఇవి తెలియనటువంటి వ్యక్తులు చాలామంది విమర్శలు మాత్రం ముందుకొచ్చి చేస్తున్నారు. ఆ మహాదేవుణ్ణి విమర్శ చేయటం అనేది తప్పు. శివకేశవ భేదో నాస్తి. జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.